ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము తొమ్మిదవ వచనం. తండ్రి నన్ను ఎలాగ ప్రేమించునో నేనును మిమ్మును అలాగ ప్రేమించితిని, నా ప్రేమయందు నిలిచి ఉండుడి. ఈరోజు వాగ్దానము విడువని ప్రేమ. ఆ రోజు యేసు ప్రభువారు తన శిష్యులతోనూ ఆ జనులతోనూ మాట్లాడుతున్నటువంటి మంచి సందర్భం. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనందరితో దేవాతి దేవుడు మాట్లాడుతున్నాడు. విడువని ప్రేమ. యేసుక్రీస్తు ప్రేమ ఎంత గొప్పది అనంటే, మనల్ని ఈ భూమి మీద యేసు ప్రభువారు ప్రేమించినట్లుగా ఎవ్వరూ ప్రేమించలేరండి. కొన్నిసార్లు మీరు గమనించండి, బైబిల్లో యోహాను సువార్త పదమూడో అధ్యాయం మొదటి వచనంలో ఏముందంటే, యేసు ప్రభువారు ఈ భూలోకములో ఉన్నప్పుడు అంతము వరకు ప్రేమించాడు అని బైబిల్లో రాయబడదండి. అలాగనే యేసయ్య ప్రేమ ఎంత గొప్పది అనంటే, మీరు గమనించండి, కొన్నిసార్లు మన ఆరోగ్యం బాగుందనుకోండి, ఆ ప్రేమ వేరుగా ఉంటుంది. ధనం ఉందనుకోండి, ఆ ప్రేమ వేరుగా ఉంటుంది. కొద్ది కాలం పోయినాక మన ఆరోగ్య పరిస్థితులు బాగలేనప్పుడు ఆ ప్రేమ కూడా వేరుగా ఉంటుంది. మన దగ్గర పరిస్థితులన్నీ బాగలేనప్పుడు ఆ ప్రేమ కూడా వేరుగా ఉంటుంది. ఈ లోకములో ఇలాంటి యొక్క పరిస్థితుల్లో కొంత కొట్టుమిట్లాడుతూ నా పరిస్థితి, నా కుటుంబ పరిస్థితి, నా బిడ్డల పరిస్థితి అని చాలాసార్లు మనం కృంగిన వేళలో, ఒకవేళ అందరూ మనం వదిలిపెట్టిన అలాంటి సమయంలో ప్రభు బాధపడుతున్న కృంగిపోతున్న సమయంలో ఆయన మన ఓదార్చి కౌగులించుకొని, అది మారని మార్పులేని ప్రేమ అండి. అందుకే విడువని ప్రేమ. ఎవరు విడిచినా, తల్లిదండ్రులు, బిడ్డలు, కుటుంబములు అందరూ విడిచిపెట్టినా, ఎవ్వరు వదిలేసినా దేవుడు వదిలిపెట్టడండి. ఓ మాట చెప్పనివ్వండి. ఒక ప్రాంతంలో ఒక కుటుంబం ఉన్నారు. వారు కొన్ని అవకాశాలను బట్టి ఇతర దేశానికి వెళ్ళటం జరిగింది. వాళ్ళకున్న కొన్ని పరిస్థితులను బట్టి వాళ్ళు కొంత నష్టపోయారు.
ఆ దేశంలో వాళ్ళకి అన్నీ అనుకూలంగా లేనప్పుడు, నష్టపోయినప్పుడు వాళ్ళు తిరిగి మళ్ళీ ఇండియాకు వచ్చారు. ఇండియాకు వచ్చి చాలా పరిస్థితులు వాళ్ళు అనుభవిస్తున్నారు. ఏ పరిస్థితి అయినా సరే అందులో అలా నిలబడటానికి ప్రయత్నం చేసి అలా కొనసాగుతూ ఉండగా సడన్గా ఒకరోజు ఓ పేపర్లో ఒక స్టేట్మెంట్ వచ్చింది. ఆ స్టేట్మెంట్ ఏంటంటే, ఒక ధనవంతుడు ఒక ఏమని స్టేట్మెంట్ ఇచ్చాడంటే, నేను వివాహం చేసుకోబోతున్నాను, నేను ఒకవేళ కోరుకున్న వ్యక్తిలాగా ఉంటే నేను వివాహం చేసుకుంటాను అంటే, ఆ దేశం నుంచి వచ్చేసినటువంటి ఆ యొక్క వ్యక్తి ఆ పేపర్ ప్రకటన విని వెళ్ళిపోయినదండి. ఆ కుటుంబం చూస్తే భర్త కానీ బిడ్డలు కానీ ఫ్యామిలీ కానీ చూస్తే భయంకరమైన సమస్యలు పాలయ్యారు. ఈ భూమి మీద ఒక ప్రేమ ఉంది, ఆ ప్రేమ శాశ్వతం కాదు. కానీ బైబిల్ చెప్తుంది, నువ్వు కృంగిన వేళలో, బలహీన వేళలో, ఓడిపోయిన వేళలో, దుఃఖపడుతున్న వేళలో, ఏడుస్తున్న వేళలో, ఏ పరిస్థితులైనా సరే ఈరోజు ప్రభు అంటున్నాడు, ఓటమిలో ఉన్నావా, బాధల్లో ఉన్నావా, అన్ని పోగొట్టుకుని ఉన్నావా, ఎన్నో కష్టాల్లో ఉన్నావా, అయితే నా ప్రభు అంటున్నాడు, ఇదిగో నేను నిన్ను ప్రేమిస్తున్నానని ప్రభు చెప్తున్నాడు. ఎవ్వరు విడిచిపెట్టిన పరిస్థితిని బట్టి యేసయ్య మటుకు నిన్ను విడిచిపెట్టడు. అందుకే ఈరోజు విడువని ప్రేమ అనే వాగ్దానము నీకు చెప్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈ దినం మీ దాసునిగా ప్రభా తండ్రి నిలబెట్టుకొని నా నోటిలో నుంచి ఒక వాగ్దానాన్ని తీసుకొచ్చారు. విడువని ప్రేమ, నీ ప్రేమ శాశ్వతమైనదయ్యా తండ్రి. మరొకసారి మిమ్మల్ని స్తుతిస్తా ఉన్నాము, నీ బలిష్టమైన చేతికి అప్పగిస్తా ఉన్నాను నా తండ్రివి నాయన. ఈరోజు ఎంతమంది అయితే దుఃఖములో, ఎంతమంది కుటుంబాల్లో నాయన భయంకరమైన వేదనతో ఉన్నారో, నాయన కోల్పోయిన జీవితంలో ఉన్నారో, నీ దాసునిగా నేను ప్రార్థన చేస్తున్నాను. నీ గాయపడిన హస్తముతో, నీ యొక్క ప్రభా తండ్రి కనికరముతో, నీ ప్రేమతో నాయన నువ్వు వారిని ప్రేమించే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు. యేసు క్రీస్తు నామములో ఈరోజు ఓడిపోయిన, కృంగిపోయిన, దుఃఖపడుతున్న, బలహీనపడుతున్న ప్రతి వ్యక్తిని మీరే ఆదరిస్తున్నందుకు, ఓదార్చి నాయన నీ యొక్క సన్నిధి, నీ వెలుగు, నీ మాటతో వారిని బలపరిచినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ, ఈరోజు వివాహ దినాన్ని జరుపుకుంటున్నటువంటి దంపతుల్ని మీరు ఆశీర్వదించండి. బర్త్డే జరుపుకున్న బిడ్డకి దయా కిరీటాన్ని ధరింపజేయండి. శుభాలు తెలియజేస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.